జరిగింది. ఇప్పటికే స్మార్ట్ ఫోన్ నుంచి స్మార్ట్ పోల్ నుంచి ప్రతినిధులు, సెఫాలజిస్టులు మనకున్నారు. ఇంతవరకు నాగేశ్వరరావు గారు మాట్లాడారు. ఆ తర్వాత సతీష్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్ గారు సతీష్ గారు వినిపిస్తోందా?
నమస్తే సార్, వినపడుతుంది.
యా సతీష్ గారు, అట్లీస్ట్ ఒక హోప్ఫుల్ కూడా ఎక్కడ కనిపించినటువంటి దాఖలాలు అయితే కనిపిస్తలేవు. అంటే మీరు నియోజకవర్గాల వారీగా చూస్తే కనుక ఎట్లాంటి శాంపిల్స్ తీసుకున్నారు?
సార్
నియోజకవర్గాల వారీగా ఎన్ని సీట్లలో భారతీయ జనతా పార్టీ ఉండే అవకాశాలు ఉన్నాయి? ఇప్పుడు కేకే సర్వేని కూడా మనం ఇంతవరకు లైవ్ తీసుకున్నాం. ఒక ఫరీదాబాదే మూడు మూడు ఆరు స్థానాల్లో చెరిసగం పంచుకుంటే కనుక మిగతా అన్ని స్థానాల్లో ఆల్మోస్ట్ ఒకటి జీరోలే కనిపిస్తున్నాయి భారతీయ జనతా పార్టీ.
ఓకే.
అక్కడక్కడ ఒక్కరిద్దరు ఇండిపెండెంట్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మీ అంచనాలు ఎట్లా ఉన్నాయి?
మనము ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందల శాంపిల్ సైజ్ తీసుకున్నాం సార్. మొత్తం అన్ని తొంభై నియోజకవర్గాలు సర్వే చేసామండి ఫస్ట్ రౌండ్. మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా సేమ్ మూడు వందల శాంపిల్ సైజ్ తీసుకున్నాము. రెండో రెండో దఫా కూడా మొత్తం తొంభై నియోజకవర్గాలు కవర్ చేశాం సార్. మనం సెప్టెంబర్ పదో
సో ఈ రెండు దఫాల మధ్య ఎంత గ్యాప్ ఉంది? అక్కడ మార్ అక్కడ మారినటువంటి పరిస్థితులు ఏంటి?
ఇక్కడ మారుతున్న విషయాలు ఏంటంటే సార్, మనం క్లియర్ గా అంటే అక్కడ మేము గ్రౌండ్ లో మేము అబ్జర్వ్ చేసిన విషయాలు ఏంటంటే పాయింట్ వైజ్ గా ఫస్ట్ ఇక్కడ రెండు సార్లు బీజేపీ ప్రభుత్వాన్ని చూశారు సార్. ఈ ప్రభుత్వంలో ఎక్కువగా డ్రగ్స్ వినియోగం ఒకటి, తర్వాత అధిక ధరలు, రెండోది ఆ ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు లేకపోవటం, అలాగే ఇండస్ట్రీస్ పరంగా డెవలప్మెంట్ లేకపోవటం, అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ మీద ఎక్స్ సీఎం అంటే గత రెండు సార్లు చేసిన ఆయన మీద కూడా పూర్తి వ్యతిరేకత ఉండటం, అతను అంటే క్యాడర్ని పట్టించుకోకపోవటం, ప్రజలను పట్టించుకోకపోవటం, ఎటువంటి అంటే ఇండస్ట్రీస్ పరంగా కానీ లేదనుకుంటే ఉద్యోగ నోటిఫికేషన్స్ కానీ ఇవన్నీ లేకపోవటం వల్ల అతని మీద వ్యతిరేకత వచ్చిందండి.
అవును అవును.
అలాగే ఏంటంటే ఇక ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే పాత పెన్షన్ విధానం మేము అమలు చేస్తామని చెప్తారు. దానివల్ల కూడా కాంగ్రెస్ కి లాభం లాభం చేకూరుతుందండి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు వినేష్ ఫోగట్ ఉన్నారు జులానా అసెంబ్లీ నియోజకవర్గం, ఆవిడ వల్ల కూడా కొంత ప్రభావం కాంగ్రెస్ వైపు తిరిగిందండి. ఎందుకంటే ఆవిడ జాట్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
అవును అవును.
వీటి వల్ల కొంత ఈసారి ఆ కాంగ్రెస్ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు సార్. ఎందుకంటే యంగర్స్ కూడా ఈసారి ఒక మార్పు అనేది కావాలి, మార్పుకుంటే కొంచెం బాగుంటుంది, ఆ గవర్నమెంట్లు పనితీరు బాగుంటుంది అనేది అభిప్రాయం మీద ఉన్నారు. జాటు ఎస్సీ సామాజిక వర్గం ఈ హర్యానా రాష్ట్రంలో కీలకం సార్. అలాగే మైనారిటీస్ కూడా.
అవును అవును అవును.
సో అలాగే భూపేంద్ర హుడ్డా గారు గతంలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన ఆర్థిక వ్యవస్థను బాగా చేయటం కానీ ఆయన పరిపాలన కానీ బాగా జనాలకు నచ్చిందని చెప్తున్నారు.
అవును.
సో ఆయన కూడా జాటు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అతను అతని ప్రభావం కూడా కొంత కనపడుతుంది సార్. అలాగే ఈసారి మనకి హోమ్ మినిస్టర్, ప్రస్తుతం హోమ్ మినిస్టర్ ఉన్న వ్యక్తి ఆ అంబాలా కాంట్ నియోజకవర్గంలో ఆయనకు కూడా ఈసారి గెలిచే పరిస్థితి కనపడట్లేదండి. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి చిత్ర గారికి మంచి అవకాశం కనపడుతుంది. ఎందుకంటే ఆవిడ గతంలో కూడా ఇండిపెండెంట్ గా పోటీ చేసి నలభై వేల ఓట్లు తెచ్చుకున్నారు. ఈసారి కూడా ఆవిడ ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇవ్వలేదు. వాళ్ళ నాన్నగారు కూడా పక్క నియోజకవర్గంలో నిర్మల్ సింగ్ గారికి టికెట్ ఇచ్చారు. సో కాంగ్రెస్ పార్టీ వారు ఒకే కుటుంబంలో ఇద్దరికి ఇవ్వనందువల్ల ఆవిడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా అంబాలా కాంట్లో నిలబడుతుంది. గత ఓడిపోయినా సరే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని అక్కడ సేవా కార్యక్రమాలు, అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది అయినా వెంటనే వెళ్ళటం, ఆర్థిక సహాయాలు చేయటం, ఇవన్నీ ఉండటం వల్ల ఈసారి హోమ్ మినిస్టర్ గారికి, అనిల్ విజ్ గారికి, ఆ చిత్ర గారికి టఫ్ ఫైట్ ఉందండి. ఎడ్జ్ కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా కనపడుతుంది.
Right, welcome back to you. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత చర్చ కంటిన్యూ అవుతుంది.